హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు నేనైతే మీకు బ్రెడ్ ఆమ్లెట్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బ్రెడ్ ఆమ్లెట్ అనేది చాలా విధాలుగా చేయవచ్చు. దాంట్లో నేను ఈరోజు చూపించేది ఒక విధానం అన్నమాట. ముందుగా ఓ బౌల్ తీసుకొని అందులో ఎగ్ కొట్టి పోసుకొని ఒక ఉల్లిపాయ, కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం మసాలా వేసుకొని బీట్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది చాలా విధాలుగా చేసుకోవచ్చు మనం. అందులో ఇది ఒక విధానం అన్నమాట. ఇందులో కొంచెం మసాలా కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. మీరైతే ఎన్ని విధాలుగా బ్రెడ్ ఆమ్లెట్ అనేది వేస్తారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్స్ అయితే కావటం లేదు, వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. కొంచెం పాలు కూడా వేసుకుంటే మనకి మంచి డెలిషియస్ అనేది వస్తుందన్నమాట. కొంచెం అంటే కొంచెం ఒక స్పూన్ మిల్క్ వేసుకున్నాను. దాన్ని ఇప్పుడు మనం ఇవన్నీ కలిసేలాగా బాగా బీట్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దానికి ప్యాన్కి కొంచెం ఆయిల్ రాసుకొని మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అయితే దాని మీద పోసుకోవాలి. బ్రష్ సిలికాన్ బ్రష్ కాబట్టి ఏం కాదు ఫ్రెండ్స్, ప్లాస్టిక్ అయితే కాదు. ఇప్పుడు ముందుగా అయితే ఫస్ట్ కొంచెం బ్రెడ్ అనేది హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకుంటే బ్రెడ్ పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. బ్రెడ్ కొంచెం అటు ఇటు కాల్చుకొని హీట్ అయిన తర్వాత తీసుకొని మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అయితే ఇలా పెనం మీద పోసుకోవాలి. ఇప్పుడు ఆ బ్రెడ్ని అయితే ఈ ఆమ్లెట్ మీద అద్ది అటువైపు తిప్పుకోవాలి. రెండు వైపులా ఎగ్ అనేది పట్టడానికి ఇలా చేస్తారు. దీన్ని ఇప్పుడు మనం మంచిగా కాల్చుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఆమ్లెట్ అనేది మంచిగా లేచి రావటానికి ఆయిల్ అనేది వేసుకుంటారు. కొంతమంది ఆమ్లెట్ వేరే బ్రెడ్ వేరేగా కూడా తింటారు. బ్రెడ్ని మన ఎగ్ మిశ్రమంలో ముంచి కాల్చుకుంటారు. చాలా విధాలుగా చేయొచ్చు. ఇంకో రోజు ఇంకో విధంగా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది. సాయంత్రం స్నాక్స్లా తినడానికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.